Good afternoon sir.
Okay,
మీరు సేద్యం మూవీ చూశారు కదా, దీని నుంచి మీ ఒపీనియన్ ఏమి?
ముందుగా నేను చంద్రకాంత్కి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. అనంతపురం లాంటి ఒక కరువు నేల నుంచి ఇంత అద్భుతమైనటువంటి ఒక టాలెంట్, యంగ్ టాలెంట్, కేవలం సినిమా అంటే ఏదో కోస్తా ప్రాంతానికి చెందిన యువతే పూర్తి స్థాయిలో సినిమా రంగాన్ని ఆక్యుపై చేశారు. అయితే ఇక టాలెంట్ లేదా అంటే అద్భుతమైన టాలెంట్ ఈ ప్రాంతం నుంచి ఉంది అని చెప్పడానికి మా చంద్రకాంత్ని నేను మనవాడు ఉన్న చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. ఇంకోటి ఏంటంటే రాయలసీమ అంటేనే ప్రధానంగా అనంతపురం అంటే రైతు ఆత్మహత్యలు.
Confirm.
Content తీసుకోవడమే ఫస్ట్ సినిమా సబ్జెక్టుగా రైతు ఆత్మహత్యల నేపథ్యంగా సేద్యం అనే ఒక కాన్సెప్ట్తో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, ఈతి బాధల్ని, కష్టాల్ని, నష్టాల్ని పూర్తి స్థాయిలో తెరకెక్కించడం అనేది ఆ అబ్బాయి ఒక సాహసంగా నేను భావిస్తాను. ఎందుకంటే సినిమా అంటేనే ఏదో ఒక కమర్షియల్ ఎలిమెంట్ తీసుకొని ఎంటర్టైన్మెంట్ చేసే ఒక సబ్జెక్టుగా ఈరోజు సినిమాని అంతా భావిస్తున్న రోజుల్లో రైతు వస్తువుని, రైతు అనే ఒక సబ్జెక్ట్ని తీసుకొని కరువు ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి ఒక రైతు సంబంధించినటువంటి అంశాన్ని తీసుకొని తెరకెక్కించడం అనేది అది నిజంగా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచాడు ఈరోజు చంద్రకాంత్. అలాగే ఆ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళ గురించి కూడా ఒకసారి చెప్తే కొత్త కొత్త ఆర్టిస్టులు అనిపిస్తారు కానీ అయితే మనకు సోకాల్డ్ ఈరోజు సినిమా తెర మీద అనేక మంది కొంత పేరు మోసిన పేరు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా ఈరోజు సినిమాలో చాలామంది అద్భుతంగా నటించారు. ఇందులో చాలామంది మా మిత్రులు కనిపిస్తున్నారు తెర మీద, చూడడానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
Thank you sir.
తక్కువ బడ్జెట్లోనే మరి ఇంత గొప్ప మెసేజ్ ఇచ్చే సినిమా తీయడం మన ప్రాంతం నుంచి, మన జిల్లా నుంచి మన పిల్లవాడు ఒకటి చేశాడంటే చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. అంటే ఇది ఒక మెసేజ్ కావాలి చాలామందికి, అరే కేవలం కమర్షియల్ ఎలిమెంటే కాదు సినిమా అంటే, ఒక మెసేజ్ కూడా ఇవ్వాలా అనేది ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా నుంచి నేర్చుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే అనంతపురం జిల్లా నుంచి లేదంటే ఈ ప్రాంతం నుంచి ఎవరైనా ముందు ముందు సినిమాలు తీసేవాళ్ళు కమర్షియల్ ఓకే కానీ అట్ the same time అనేక ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా నీటి సమస్య చాలా ఉంది. మనకు చుట్టూ మన పక్కనే కృష్ణానది వెళ్తూ ఉంటుంది. అయితే కృష్ణానది నీళ్ళు అనంతపురం రావడానికి ఎందుకు టైం పడుతుంది, రావాల్సిన స్థాయిలో ఎందుకు రావట్లేదు? మనకు వెరీ నియర్లో తుంగభద్ర నది వెళ్తూ ఉంటుంది. తుంగభద్ర నుంచి మనకు రావాల్సిన నీటి వాటా ఎందుకు రావట్లేదు? దీనిల మీద కూడా మన సినిమాలు తెలిసిన అవసరం ఉంది.
Sure
మనకు నీటి వాటా, మనకు రావాల్సిన వాటా కరెక్ట్ టైంకి రావట్లేదు. మరి ఆ నీళ్ళే వస్తే ఈరోజు ఈ సేద్యం ఇక్కడ కరువులు ఉండవు, అప్పులు ఉండవు, రైతు ఆత్మహత్యలు ఉండవు. మరి అందరి పల్లెల్లో కూడా పురుగులన్నం కాదు పెరగన్నం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ముందు ముందు కంపల్సరిగా ఈ ప్రాంత సమస్యల మీద యువత, ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి వచ్చే యువత అట్లాంటి ఒక సినిమాలకి శ్రీకారం చుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
sure sir. Right.
Congrats to the Sedyam team and all Artist and to all. Thank you.
Okay, thank you sir.